So hello guys, welcome back to our channel. ఈరోజు శ్రీరామనవమి and also happy Sri Rama Navami to all. ఈరోజు మన రాముల వారి కళ్యాణం, సీతారాముల వారి కళ్యాణం గుళ్ళో జరుగుతుంది. ఇంకా అందుకని మనం వచ్చేసాం ఇక్కడికి. ఇదిగోండి సీతారాముల వారి విగ్రహాలు. ఇక్కడ మా లాలిపురం గ్రామంలోని శ్రీ సీతారాముల గుడి. ఇక్కడ కళ్యాణం ప్రతి సంవత్సరం బాగా చేస్తారు. పెద్ద పందిరేసి దాంట్లో ఒక స్టేజ్ కట్టి ఇంకా సీత అమ్మవారిని, రామయ్యను, లక్ష్మణుని పెట్టి అక్కడ సీతమ్మ వారికి రామయ్యకి కళ్యాణం చేస్తారండి. ఇది ఈ గుడి మా ఇంటి బ్యాక్ సైడే ఉండిద్ది. ఇక్కడికి చాలామంది జనాలు వస్తారు కాబట్టి మధ్యాహ్నం ఒక 3 అవర్స్ పట్టిద్ది కళ్యాణం అయిపోయేదాకా. అందుకని మధ్య మధ్యలో మజ్జిగలు అలా వాటర్ అలా ఇస్తూ ఉంటారు. ఇంకా లాస్ట్ అయిపోయినప్పుడు వడపప్పు పానకం కూడా ప్రసాదంగా భక్తులు తీసుకొని వెళ్తారు. ఇక్కడ వీళ్ళు తలంబ్రాలు పోస్తున్నారు. ఒకరోజు దశరథ మహారాజు రాములు వారిని రేపొద్దున నీకు రాజుగా పట్టాభిషేకం చేపిస్తానంటే సరే నాన్నగారు అన్నారంట. ఇంకా రాములు వారు పడుకున్నారు. నెక్స్ట్ రోజు పొద్దున చూస్తే దశరథ మహారాజు కుప్పకూలి ఉన్నారు. ఏంటి నాన్న అంటే 14 ఏళ్ళు వనవాసానికి వెళ్ళమన్నారు. ఇంకా పట్టాభిషేకం జరగాల్సిందప్పుడే వనవాసం వెళ్ళమంది. అప్పుడే నాన్నగారు చెప్పిన మాట కాదనుకున్న వనవాసం వెళ్ళారు రాములు వారు. సీతాదేవిని తీసుకొని, సీతాదేవి లక్ష్మణుడు తీసుకొని వెళ్ళారు. ఇంకా అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మనం వింటున్న కథే నెక్స్ట్ ఏం జరిగిందో. అక్కడికి వెళ్ళినాక సీతాదేవి ఒక బంగారు లేడీ చూసి అడుగుతుంది. అక్కడ రాముడు వెళ్తే మాయ చేసిన రాక్షసుడు అని తెలుస్తుంది. ఇంకా లక్ష్మణుడికి కబురు అందితే సీతాదేవిని గీత దాటొద్దని చెప్పి వెళ్తాడు. దాని తర్వాత రావణుడు మాయ రూపంలో వచ్చి సీతాదేవిని భిక్ష అడిగితే సీతాదేవి గీత దాటనంటే నా శపిస్తున్నాను అని చెప్పి అంటుంటే ఇంకా సీతాదేవి గీత దాటింది. ఇంకా గీత దాటినగానే ఆ రావణుడు సీతాదేవిని తీసుకొని లంకకు వెళ్ళాడు. ఆ లంకలో అక్కడ పెట్టి బంధించేశారు.
నెక్స్ట్ ఆ రాముల వారికి హనుమంతుడు పరిచయం అవుతారు.
ఇప్పుడే జనాలు ఉన్నారు.
నెక్స్ట్ అక్కడ జరిగిన యుద్ధాలు, ఆ రాముల వారి కష్టాలు, అలాగే అక్కడ ఎదురు చూస్తున్న శబరి అనే ఆమె కాయలు తినిపించి ఆమె జన్మధన్యం అయిపోయిందని కాలిపోతాం. అలా సంఘటనలు జరిగినాక ఆ హనుమంతుడు అను వానరులందరూ కలిసి ఒక అదే సముద్ర దేవుడిని కోరి పర్మిషన్ తీసుకొని ఇక్కడ మొత్తం రాళ్ళు తీసుకొని రామ రామ అని జపం చేసుకుంటూ సముద్రంలోకి వేస్తే రాళ్ళు తేలడం. దూరంలో లంక ఉంది, అక్కడ వరకు రాళ్ళు వేస్తూనే ఉన్నారు. అలా వేసి రాముడిని తీసుకెళ్ళి ఆ రాములు వారు వెళ్ళి అక్కడ రావణుడిని అంతం, అక్కడ రాక్షసుల్ని అందరిని అంతం చేశారు. దాని తర్వాత వాళ్ళందరూ ఇక్కడికి అంటే రాజ్భవనానికి వచ్చి ఇంకా రాముల వారికి ఇంకా పట్టాభిషేకం జరిగింది.
Hi guys, welcome back to our channel.
వచ్చినగానే అందరూ పూలతో welcome చెప్పారు, రాముల వారికి ఆహ్వానం పలికారు. సో ఇదండి స్టోరీ. బాగుందా అంటే షార్ట్ ఫామ్లో చెప్పాను. అలాగే ఈరోజు మనం పూజ చేసాం కదా, ఇదిగోండి
Specials గారెలు,
ఈ మన స్పెషల్స్ గారెలు, పులిహోర, దద్దోజనం అంటే ఫ్రూట్స్ అండ్ పాలు కలిపి చేశాను.
పులిహోర, డ్రై ఫ్రూట్స్ మిల్క్, అటుకుల పొంగలి, పానకం, ఇది పొంగలి,
ఇది పొంగలి, పానకం, ఇది దద్దోజనం, ఇందాకటిది ఫ్రూట్స్ది.
దద్దోజనం, పెరుగు కలపాలి కొంచెం, పెరుగు కలపాలి.
ఇవన్నీ మన వెరైటీస్ ఈరోజు ఇంట్లో
టోటల్గా మన గుడి.
మన దేవుళ్ళకి.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ స్పెషల్స్ కామెంట్ చేయండి And subscribe చేసుకుంటే మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడు మనం దేవుడి దగ్గరికి వెళ్తున్నాం. Let's go.
బాయ్.